ప్రస్తుతం మనతో పాటు పురపాలక పట్టణ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు ఉన్నారు. ఆయన అడిగి మరి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈరోజు ముందుగా మీకు జన్మదిన శుభాకాంక్షలు.
Thank you.
అలాగే సార్, మీరు నెల్లూరుకి ఇచ్చిన హామీల విషయం కావచ్చు, అదేవిధంగా రాష్ట్రాన్ని ఎలాంటి అభివృద్ధి ముందుకు పోతున్నారు?
అందరికీ నమస్కారాలండి. ఈరోజు నేను మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఈ రాష్ట్రానికి మున్సిపల్ శాఖ మంత్రిగా అపాయింట్ చేశారు. ఇందులోనే సిఆర్డి అమరావతి రాజధాని కూడా ఉంది. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మున్సిపల్ శాఖ మంత్రిగానే చేయడం జరిగింది. అక్కడ అనేక సంస్కరణలు కూడా చేశాం. బిల్డింగ్ అప్రూవల్స్ అవన్నీ కూడా ఆన్లైన్, అంటే విత్ ఇన్ వన్ మినిట్లో అప్రూవ్ అయ్యే సిస్టమ్ తీసుకొచ్చాం. అయితే ఈ ప్రభుత్వం వాటిలన్నింటినీ నిర్వీర్యం చేసింది. అదేవిధంగా నెల్లూరు తీసుకుంటే నెల్లూరులో ఐదు వందల యాభై కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అంటే దోమల్ని నగరం చేయడానికి చేశాం. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ చేశాం. అవన్నీ కూడా ఆగిపోయి ఉన్నాయి. ఇవాళ అధికారులను పిలిచి యాక్చువల్గా రివ్యూ చేశాను. మళ్ళా కూడా వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేస్తాను, డీటెయిల్గా అడిగాను. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు చేసిన ఐదు సంతకాలు అన్నా క్యాంటీన్స్ ఒకటి ఉంది. అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా రోజు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేసేవాళ్ళు. అట్లా అన్నా క్యాంటీన్ యాక్చువల్గా నిర్వీర్యం చేశారు. దాన్ని కూడా యాక్చువల్గా రివ్యూ చేయాలి. ఈరోజు ట్వెల్వ్ ఓ క్లాక్కి కొన్ని అన్నా క్యాంటీన్స్ నెల్లూరులో విజిట్ చేయబోతున్నాను. అదేవిధంగా అమరావతి రాజధాని రైతులు యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారు. బ్రహ్మాండంగా మేము చేసాం. దాన్ని తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేసాం. అయితే వాళ్ళు మొత్తం ఆపేశారు. ఇక్కడ ఒకటే, అధికారులతో కూర్చొని అన్నీ డిస్కస్ చేసి ఎప్పుడు లోపల అమరావతి రాజధాని కంప్లీట్ చేస్తాం ప్రజలకి చెప్పడం జరుగుతుంది. వీటన్నిటి కూడా అధికారులతో డిస్కస్ చేసి డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది.
అమరావతి రాజధాని అభివృద్ధి విషయంలో ఏదైనా యాక్షన్ ప్లాన్ ఉందా? వంద రోజులు ఏమైనా ప్లాన్ ఏమైనా ఉందా
అంటే యాక్షన్ ప్లాన్కి అధికారులతో కూర్చొని డిస్కస్ చేయాలండి. నిన్నే పోర్ట్ఫోలియోస్ డిస్కస్ ఇచ్చారు కాబట్టి టైం తీసుకొని డిస్కస్ చేసి ముందుకు పోవడం జరుగుతుంది.
సార్? అలాగే చూస్తే ఇప్పటికే పూర్తి మెజార్టీతో ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా ఎంపీలు కూడా ఎక్కువ శాతం ఉంది. ప్రత్యేక హోదా సాధన కోసం ఏదైనా కృషి చేసే అవకాశం ఉందంటారు
ఖచ్చితంగానండి. యాక్చువల్గా నిన్నే పోర్ట్ఫోలియోస్ ఇచ్చారు. ప్రతిదీ యాక్చువల్గా కూర్చొని డిస్కస్ చేసి అటు పొలిటికల్ వాళ్ళతోనూ అధికారులతో కూర్చొని ఎటువంటి లీగల్ ప్రాబ్లమ్స్ లేకుండా అన్నింటిలో ముందుకు పోవడం జరుగుతుంది.
సార్? అలాగే ఇప్పుడు కూటమి కూటమి అధికారంలోకి వచ్చింది. జనసేన కావచ్చు, అదేవిధంగా బీజేపీ కావచ్చు, బలమైన నాయకత్వం ఉంది. వీళ్ళందరి నాయకులను కూడా సమన్వయం చేసుకుని పోవాల్సిన అవసరం ఉంది. ఎలా ముందుకెళ్తున్నారు?
ఖచ్చితంగానండి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కూడా బీజేపీ మాతో అసోసియేషన్ అయింది. చాలా చక్కగా అసోసియేషన్ చేసుకుపోయాం. ఇప్పుడు జనసేన కూడా జరిగింది జరిగింది కాబట్టి వాళ్ళతో కూడా అసోసియేషన్ అయ్యి ముందుకు పోవడం జరుగుతుంది.
అయితే మొత్తానికి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాము, ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తాము. అదేవిధంగా జనసేన బీజేపీ నాయకులందరూ కూడా కలుపుకొని సమన్వయం చేసుకుని ముందుకెళ్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని మంత్రి నారాయణ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో దేవకుమార్, Ten TV, Nellore.